Welcome back to my channel. మన భారతీయ వంటశాలలో ఉపయోగించే మసాలా దినుసుల వలన ఆరోగ్యానికి బోలెడన్ని ప్రయోజనాలు ఉన్నాయి. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీలతో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా యాలకులతో బోలెడన్ని ప్రయోజనాలు ఉన్నాయి. డయాబెటీస్, ఆస్తమా, గుండె సమస్యలు ఉన్నవారికి యాలకులు బెస్ట్ ఆప్షన్. మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఇలాచీలు సరిగ్గా పనిచేస్తాయి. చలికాలంలో జలుబు, దగ్గు సమస్యలతో బాధపడుతున్న వారు నల్ల యాలకులు వాడటం మంచిది. ఆందోళన, వికారం వంటి సమస్యలు నియంత్రిస్తుంది. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉన్న ఫైటోకెమికల్స్. శరీరంలోని యాంటీ బ్యాక్టీరియల్కు వ్యతిరేకంగా యాలకుల ఆయిల్ పనిచేస్తుంది. గుండె సమస్య, డయాబెటీస్ సమస్యలు నియంత్రించడంలో సహాయపడుతుంది. యాలకులు ఊబకాయం, అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇవి కాకుండా నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో యాలకులు వాడుతుంటారు. నోటి దుర్వాసనను నియంత్రించడానికి భోజనం తర్వాత ఇది వీటిని తీసుకోవాలి. ఇది నోటిలోని బ్యాక్టీరియాతో పోరాడటానికి సహాయపడుతుంది. క్యావిటీస్, చిగుళ్ళ వ్యాధులను నియంత్రిస్తుంది. గతంలో చేసిన అనేక పరిశోధనల ప్రకారం టీ మరియు డెజర్ట్లలో వాసన కోసం కొంతమంది ఆయుర్వేద నిపుణుల అభిప్రాయం ప్రకారం శృంగార సామర్థ్యం పెరగాలంటే రోజు యాలకులను తినాలి. ఇవి పురుషులకు ఉండే శీఘ్రస్ఖలన సమస్యను నివారిస్తాయి. పోయేటప్పుడు రెండు యాలకులను తీసుకోవడం వల్ల సానుకూల స్పందన లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.